బహుకళ రూపాలు దీక్షా స్వాముల ఆటపాటలతో ఖమ్మం రాపర్తి నగర్ కూరగాయల పెద్ద అంగడి ప్రాంగణం దద్దరిల్లింది. కామంచికల్లు గురుస్వామి యాసారపు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో శ్రీ గోపయ్య సమేత శ్రీ లక్ష్మీ తిరుపతి అమ్మ తల్లి ఆధ్యాత్మిక భజన వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. ఖమ్మం పరిసర ప్రాంతాల నుండి వందలాది మంది గురుస్వాములు, మార్కెట్ వ్యాపారులు, హమాలీలు, భక్తులు వేడుకలో భాగస్వామ్యం అయ్యారు. పుణ్య దంపతులతో యాసారపు నాగేశ్వర స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినాయకుడు, నరసింహస్వామి, శక్తి, శివ పార్వతులు, అమ్మవారు, రాక్షసులు తదితర కళారూపాలు భక్తులను రంజింపచేశాయి. స్వాములకు పూలు చల్లుతూ భక్తి పారవస్యంలో మునిగిపోయారు. అనంతరం దీక్ష స్వాములకు, భక్తులకు, ప్రజలకు, వ్యాపారులకు, హమాలీలకు తీర్థ ఉపాహారం వితరణ చేశారు.
దిక్కులు మొత్తం పిక్కటిల్తాయి స్వామి. ఆ తల్లిని చూడాలంటే మనకి చాలా శక్తి ఉండాలి, భక్తి కూడా ఉండాలి. భక్తితో అమ్మవారిని చూడండి. విఘ్నేశ్వరుడికి ఒక పాటకి వచ్చుకోవాలని కోరుకుంటున్నాం. ఓం శ్రీ స్వామి.
తస్మై శ్రీ గురవే నమః. జయ బలో గణేష్ మహారాజ్కి, వరసిద్ధి వినాయకమూర్తికి, ఉండ్రాల గణపయ్యకి, తిరుపతమ్మకి, మాతా మద్దిరామ్మకు, ఉండోరంకమ్మకు, పొనుగొండంకమ్మకు, ముత్యాలమ్మ తల్లికి. ముందుకు జరగాలి. అందరు కూడా ఈ బేస్ అందరు వాళ్ళ కాడని తీసుకోండి. విష్ణుం శశివర్ణం
చతుర్భుజం ధ్యాయే సర్వ విఘ్నోప అగజ. పనిచేసే కళాశాల బృందం మరి అదేవిధంగా సౌకర్య సేట్లందరి ఆధ్వర్యంలో జరుగుతుంది కనుక అందరూ ఆహ్వానితులే. స్వామి శరణం, అమ్మ శరణం. అమ్మ కూర్చోండి, లైన్
J J.
మార్కెట్లో ఉన్న ఉప్పలమ్మ తల్లివాడ వెంకటరమణ గోవింద కదా. అన్న వాళ్ళ పాపాలపై వాళ్ళకి తగ్గుతాయని మనకు తెలుసు ముందుగానే. ఏం స్వామి నమః ఓం సంకర్షణాయ నమః నమః ఓం జనార్దనాయ నమః ఓం ఉపేంద్రాయ సహజం బ్రహ్మణః బ్రహ్మణస్పతః.